వరావతారంతో తమ్ముడిని చంపిన కోపంతో తన స్నేహితులందరినీ పిలుచుకున్నాడు హిరణ్యకశిపుడు. చూశారా, ఈ విషయం తెలిసిందా మీకు? నా తమ్ముడు మీ మిత్రుడు పిరికి పందా శ్రీహరి పంది అవతారంతో నా సమ్మా నా తమ్ముని సంహారం చేసినాడు. వాడు ఎక్కడ ఉన్నా కానీ నేను పోయి ఇప్పుడు వాడిని చంపి వాడిని రుణం తీర్చుకుంటాను, నా తమ్ముని రుణాన్ని. మీరంతా హాయిగా ఉండండి, నేను ఇప్పుడే వెళ్తున్నాను బయలుదేరి వెళ్ళినాట. వాడు ఎక్కడ ఉన్నా, ఎక్కడ చిక్కినా, ఎక్కడ దొక్కినా విడువవాడిని అని వస్తుండగా తల్లి తిరోధకాలు విడిచి పాపం ఏడుచుకుంటున్నదట. తల్లి దగ్గర అడిగాడు హిరణ్యకశిపుడు, అమ్మా తమ్ముడి కోసం ఏడుస్తున్నావా? వద్దమ్మా, ఏముంది సంసారంలో ఏడుస్తున్న తమ్ముడి కోసం, వాడు వీరస్వర్గానికి పొందినాడు, నువ్వేం బాధపడవలసిన పని లేదు, నా మాట విను చెప్తున్నాడు. తల్లికి చెప్తున్నాడు అంటే వేదాంతం తల్లికి బోధిస్తున్నాడు హిరణ్యకశిపుడు. అంటే తెలిసిన మూర్ఖుడు కదా, శ్రీ దానపాలకుడు కదా, వానికి తెలియదే ఉంది. అమ్మా నీరాగార నివిష్ట బంధుల క్రియన్నికంబు సంసార సంచారులు వత్తురు కూడి విత్తురు సదా సంగంబులేదు. ఒక్క శూరుల్ మోయడి ద్రోవబోయను భవత్తు నుండు తల్లి మహాశూరుండాతడు తద్వియోగమున దుఃఖింపనీకేటికిన్ తల్లి. అమ్మా ఏముంది ఇక్కడే సంబంధ బాంధవ్యాన్ని సంసారంలో కూడా? ఎండాకాలం ప్రయాణం చేసేటువంటి బాటసారులు చలివేంద్రం దగ్గరికి వచ్చి నీళ్లు తాగుతారు పట్టినన్ని. అప్పుడు కాస్త మాట్లాడుకుంటారన్నమాట. ప్రయాణ స్నేహం అంటారు దీన్ని. ట్రైన్లో కానీ చలివేంద్రం దగ్గర కానీ ఎవరయ్యా మీరు ఎవరు బిడ్డవు, ఎవరు కొడుకు, నీ పేరేమిటి, మీ నాయన పేరేమి, తాత పేరేంది, ఓహో ఆయన చాలా మనకు స్నేహితులుండే, కులాసా కబుర్లు చెప్పుకొని మరో రెండు గ్లాసులు నీళ్ళు కూడా తాగి మళ్ళా ఎవరు ఈ గ్రామానికి వాళ్ళు ఎలా వెళ్ళిపోతారో ఈ సంసార సంచారులు వత్తురు కూడి విత్తురు సదా సంగము లేదమ్మా. వాని కోసం ఎడవకని తల్లి యొక్క దుఃఖాన్ని దూరం చేసి ఆ యొక్క హిరణ్యకశిపుడు తల్లిని ఉరణించి మరి బ్రహ్మదేవుని గురించి తపస్సు చేయడానికని తనకు తిరుగులేని యొక్క శక్తి సామర్థ్యాలు రావాలనే కుతూహలంతో మందరపర్వతానికి వెళ్ళి తపస్సు చేస్తున్నాడు హిరణ్యకశిపుడు. ఓం నమో బ్రహ్మదేవాయ, ఓం నమో బ్రహ్మదేవాయ, ఇలా ఘోరంగా తపస్సు చేస్తున్నాడు. సంవత్సరాలు గతించిపోతున్నాయి. హే పరీక్ష మహారాజా, ఆ తపస్సుకు ఎలా ఉండే మరి వాతావరణం అప్పుడు? అదరన్ కుంభిని సాద్రి అయ్యగలగనేడంబోనిదుల్ తారకల్యదరన్ సగ్రగ సంగలై దిశలు విచ్ఛిన్నంతలై మండే బెల్లదరెన్ గుండెలు జంతు సమ్మతికి ఉగ్రాచార దైత్యేంద్ర మూర్ధ దిశోద్ధూత సధూమయేతి పటల తంచత్తపోవైనిజే. అదరన్ కుంభిని సాద్రి అయి భూకంపం లేచిందట. ఎలా? పర్వతాల కింద పడుకుంటూ గ్రహాలు పట్టూడిపోయినాయి, సూర్యచంద్రులు గడగడా వణికిపోతున్నారయ్యా, దిశలు అష్టదిక్పాలకులందరూ గడగడా వణికిపోతున్నారు భయంతోనే. విచ్ఛిన్నాంతలై మండే జంతు సంతతికి అనేక జంతువులు ఉన్నాయి కదా, వాటికి గుండెలో జల్లు అంటున్నదయ్యా. అంత ఘోరమైన తపస్సు చేస్తున్నాట ఈ యొక్క హిరణ్యకశిపుడు. పరిస్థితిలా ఉంటే అష్టదిక్పాలకులు దేవతలందరూ బ్రహ్మదేవుని దగ్గరికి బయలుదేరి వెళ్ళారు. ఘోరమైన తపస్సు చేస్తున్నాడు హిరణ్యకశిపుడు. ఆ తపో వహిని అంటే తపో అగ్ని మూడు లోకాలకు వ్యాపించిపోతున్నదట. భయపడ్డారు దేవతలంతా, అష్టదిక్పాలకులంతా బ్రహ్మదేవుని దగ్గరికి వచ్చారు. అపర బ్రహ్మను కావాలనే కోరికతోని మీరు వెళ్ళాలి అనగానే స్వయంభూతుడు ననవగంబుల ప్రౌఢ బ్రహ్మ హంసవాహనారూఢై మందరపర్వతం దగ్గరికి చేరుకున్నాడు. ఘోరంగా తపస్సు చేస్తున్నాడు. నమో బ్రహ్మదేవాయ, నమో బ్రహ్మదేవాయ అలా తపస్సు చేస్తున్నటువంటి హిరణ్యకశిపుడి దగ్గరికి వచ్చినాడు బ్రహ్మ. ఓ సురారి కులేంద్ర, ఈ క్రియనుగ్రమైన తపంబు మున్ చేసి చూపిన వారు లేరిక చేయువారు. గ్రహాల చేత చావద్దు, అస్త్రశస్త్రాల చేత చావద్దు, ఏ జీవంతో చావద్దు, అష్టదిక్పాలకులతో చావద్దు, కింద చావద్దు, మీద చావద్దు, మరి పంచమహాభూతాలతో నేను చావద్దు. చూసారా? అంటే ఏమిటి, వీడికి పట్టుదల ఉంది కానీ చిత్తశుద్ధి లేదన్నట్టు. పట్టుదల తామసం, తత్తామసముదామృతం. రాక్షసులకు ఉండేదే గది. ఆసురీ సంపత్తికి, అజ్ఞానానికి, అహంకారానికి ఉండేదే పట్టుదల. నేను చచ్చినామనే చూస్తే అట్లా చేస్తున్నా చూడు, చూసారా? రోషం, రోషం ఏది? ఆసురీ సంపత్తి. మరి సాత్వికంలో చిత్తశుద్ధి ఉంటుంది, తామసంలో మాత్రం పట్టుదల ఉంటుంది. గొప్ప పట్టుదలతో ఇంతసేపు వీడు తపస్సు చేస్తే ఘోరంగా వీడు చెప్పినవి కోరుకున్నవన్నీ కూడా గడగడగడగ వణికిపోయినాయట. సాద్రి ఏడు అంబోనిధులు కలిగే ఏడు సముద్రాలు, సప్త సముద్రాలు గడగడ వణికిపోయినాయట. సగ్రహ సంగలై దిశలు విచ్ఛిన్నాంతలై మండే. అయినా వాటితో మళ్ళా మరణం లేకుండా వీడు వరం కోరుకుంటాడు. అనగానే బ్రహ్మన్నాడు, నాయనా అన్నా కశ్యప పుత్ర, దుర్లభములి అత్తంబులెవ్వారికిన్ మున్నె వారలు గోరరి వరములన్ మోదించి తిన్ నీ కోరిన వెళ్ళనిచ్చిది ప్రవీణత్వంబుద బుద్ధి సంపన్నత్వంబున ఉండుమా సుమతివై భద్రైక శీలుండవై అన్నా కశ్యపపుత్ర. నాయనా క్షేమంగా ఉండు, నువ్వు కోరినవన్నీ ఇచ్చాను, కానీ సుమతివై ఉండు అంటున్నానంటే కుమతి అయితే చస్తావు, నేను ఇచ్చినానంటే ఇండైరెక్ట్ గా ఇన్ని వరాలు నువ్వు కోరుకున్నావు కదా, అన్నీ ఇచ్చాను, కానీ సుమతి అయితే ఆనందపడతావు, లేకపోతే అవరోధం తప్పదు నీకు అన్నట్టే. వరాలు ఇవ్వగానే ఇంకేముంది వెళ్ళాడు. ఆ వర గర్వంతోనే ఒకనాడు గంధర్వుల మీదికి, ఒకనాడు పన్నగుల మీదికి, ఒకనాడు యక్షుల మీదికి, ఒకనాడు సిద్ధుల మీదికి, ఒకనాడు వేదాల బ్రాహ్మణుల మీదికి ఇలా పోరు జరిపి దిక్కులన్నీ జయించి స్వర్గసింహాసనం మీద పోయి కూర్చోన్నాడు. అష్టదిక్పాలకులు ఎక్కడో పోయి బతికిరకుండా అని దాక్కొని ఉన్నారు. చిన్న చిన్న సందులుంటే ఆ సందులలో చూస్తున్నాడట. ఇవాళ ఎవని పదవి నాశనం చేస్తాడో, ఎవని ప్రాణం తింటాడో, ఎవని పిండం పెడతాడో, ఎవని మీదికి దండెత్తాడో వీడు. దుర్మార్గుడైన హిరణ్యకశిపుడు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు కదా. పరీక్ష మహారాజా, ఇట్లు సకల దిక్కులు నిర్జించినాడు హిరణ్యకశిపుడు. లోకైక నాయకుండ ఇతన ఇచ్చా ప్రకారంబున ఇంద్రియ సుఖములను అనుభవింపుతూ హిరణ్యకశిపుడు తనియక శాస్త్ర మార్గమును అతిక్రమించనయ్యా. శాస్త్ర మార్గాన్ని అతిక్రమించాడట. భగవంతుడికి కావాల్సిందే కదా. యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః న ససిద్ధి నవాప్నోతి న సుఖం న పరాంగతిం. యశాస్త్ర విధిముత్సృజ్య, శాస్త్ర విధిని వాడితే ఉల్లంఘించి వాని కోరికల కోసమని వానికి అనుకూలంగా శాస్త్రాన్ని మార్చుకుంటాడో నససిద్ధి నవాప్నోతి నసుఖము న పరాంగతిం. అదే ఇక్కడ వీడికి జరుగుతుంది హిరణ్యకశిపుడికి. పరీక్ష నరేంద్ర, అప్పుడు దేవతలంతా గడగడ వణికిపోతున్నారు, వీని పీడ ఎలా విరగడవుతుంది మనకు. ఎక్కడనున్నవాడు జగదీశ్వరుడు, ఎక్కడనున్నవాడు ఆత్మమయుండు, ఎక్కడ ఉన్నవాడు మాధవుండు, ఎక్కడికేగి శాంతులు మునీషులు భిక్షులు రారో, గ్రమ్మరం దిక్కులకెల్ల నెక్కుడు తుదిందొర దిక్కగునట్టి దిక్కునకు మ్రొక్కెదము మేము.
దేవతలంతా ఎక్కడ ఉన్నాడు పరమాత్మ, ఎక్కడ ఉన్నాడు ఆ మాధవుడు, ఎక్కడ ఉన్నాడు ఆ జగదీశ్వరుడు, ఎక్కడ ఉన్నాడు ఆ పరమాత్మ? ఏ పరమాత్మ దగ్గరికి పోతే మళ్ళీ తిరిగి రారో అగో అటువంటి ఒక పరమాత్మని మేము శరణు పెడుతున్నామయ్యా, మా హస్తాలు మస్తకం మీద పెట్టి అని ప్రార్థన చేస్తున్నారు దేవతలంతా. పరమాత్ముడు ప్రసన్నుడైనాడు. మేఘ గంభీరంగా అన్నాడు, భయపడకండి దేవతలారా, నన్ను నమ్ముకున్న వాడికి ఎప్పుడు నాశం ఉండదు, వాని బ్రతుకుని ఎప్పుడు కూడా అంధకారం చేయను, కాకపోతే కాస్త ఆలస్యం అవుతుంది అన్నాడు. స్వర్ణకారుడికి ఇస్తాం మనం బంగారం రెండు తులాలు మూడు తులాలు ఇచ్చి, ఏమయ్యా మా కోడలకు ఈ ఆభరణం చేయండి అయ్యా, సీజన్ టైం అసలే మీరు మళ్ళీ నాణ్యం చేయాలంటున్నావు, చక్కటి ఆభరణం చేయాలంటున్నావు కదా, పదిహేను రోజుల్లో పడుతుంది అయ్యా, తొందరగా కాదని చేయడం చేస్తే బ్రహ్మాండంగా అది మంచిగా చేస్తేనే నాకు ఈజీ అంటాడు. బంగారాన్ని మంచిగా కరిగి చక్కగా వన్య వచ్చేట్టుగా చేసి దాన్ని అప్పుడు ఆభరణం తయారు చేస్తే అప్పుడు అందంగా కనబడుతుంది అది. కనుక దైవాన్ని నమ్ముకున్న వాడు ఎవరికైనా కానీ బంగారాన్ని పుటం పెట్టినట్టుగా భగవంతుడు పుటం పెట్టిన తర్వాతనే తన మెళ్ళో వేసుకుంటాడు ఆభరణంగా. అదే జరుగుతుంది, దేవతలకే కాదు ఎవరికైనా అంతే. ఏడ్చుకుంటూ వెళ్ళిన దేవతలు చెప్పినాడు, ఆలస్యం అవుతుంది కానీ అంధకారం కాదు నీ బతుకు. కన్న కొడుకును శమదమ సంపన్నుని ఎన్నడు వారు నిర్వైరుడనగ చంపునో నాడే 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 పట్టి వదింతు వాని బొమ్ము. కన్న కొడుకును చంపడానికి ఎన్నడైతే కఠినంగా వాడు ప్రవర్తన చేస్తుంటాడో అవి గానాడు వాడు దొరకబడి చంపుతా కానీ అప్పటిదాకా నేను కూడా ఏం చేయలేను, తలకాయ తెచ్చుకోండి అన్నాడు. మన తపోబలం వాడి పుణ్యం ఉంది కదా, అదంత ఎట్లా చెప్పగానే మంచిదని దేవతలంతా ఇక్కడే అక్కడ వెళ్ళిపోయినారయ్యా రాజా. ఆ హిరణ్యకశిపునికి విచిత్ర చరిత్రలు నలుగురు పుత్రులు గలరు. హ్లాద, సంహ్లాద, ఆహ్లాద, ప్రహ్లాదులను నలుగురు వారు. అందులో ప్రహ్లాదుడు చాలా గొప్పవాడయ్యా పరీక్షిందనేంద్ర. తన యందునఖిల భూతముల యందునక భంగి సమయితత్వంబున జరుగువాడు. ఎవరా ప్రహ్లాదుడు? పెద్దల బుడగన్న మృత్యుని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు. మరి కన్నురాయికి అన్య కంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతన్ దీనులగావ చింతించువాడు. సముల ఎడ సోదర స్థితి జరుపువాడు. దైవతములంచు గురువుల దలచువాడు. లీలలందును బొంకులు లేనివాడు. లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడదిపా.
మర్యాద. నలుగురు కొడుకులు అట్లా ఎందుకు లేరయ్యా? సైన్స్ అయిపోతుంది ఇక్కడ. మన సైన్స్ బయాలజీ సైకాలజీ నిండా మారణ హోమమ్ములే మహిని వెలసే. అయ్యా విజ్ఞానంలో పోయినా మస్తు ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కంప్యూటర్ యుగం కదా, చాలా విజ్ఞానమే. లేని విజ్ఞానం బొంద విజ్ఞానం అయింది. ఆ మనిషిని మనిషిని దాపుకుంటాడు పెట్టాలే. ఎక్కడ విజ్ఞానం పెరిగింది? పూర్వకాలంలో మన యొక్క ఉపనిషత్తులు, మన యొక్క అధర్వణ వేదాలు ఇవన్నీ కూడా తీసి పారేసి ఉంటే మానవుడే వెళ్ళిపోయినాడు. ఇప్పుడు యంత్రాలు పంపిస్తున్నావు కానీ అప్పుడు మానవుడే వెళ్ళినాడు దేహంతో అంట. యోగ విద్యతో ఎక్కడ పడితే అక్కడే బయలుదేరి వెళ్ళినారు మహాత్ములు. అటువంటి భారతదేశంలో మనం పుట్టి విజ్ఞానం ఎక్కువైందంటున్నాం, సైన్స్ వ్యాపించింది అంటున్నాం. మా వ్యాపించింది, కానీ దాని వలన ఫలితం ఏం కలుగుతుంది నీకు? సైన్స్ బయాలజీ సైకాలజీల నిండా మారణ హోమములి మహిని వెలసే. బిఏలు డిగ్రీలు టైటిల్స్ పెంపొందా కెంపైన సంస్కార విద్యత సమసిపోయే. ఎక్కడ ఇంప్రూవ్మెంట్? ఏది విజ్ఞానము? ఎడ్యుకేషన్ మోస్ట్ ఎవరెస్ట్ దాటినా బుద్ధులు అధోగతించెందుచుండే. French Latin German big world pure English భాషలే పొంద దేశ సంస్కృతి సభ్యతలు కూలి కూలి సడలుచుండే. రాజరాజేశ పన్నగరాజ్ విభూష నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. అది పరిస్థితి. కానీ అక్కడ ప్రహ్లాదుని దగ్గర ఉన్నటువంటి ఒక గొప్పతనం, ఆ ప్రహ్లాదుడు చెప్పినటువంటి ఒక సైన్స్ బయాలజీ సైకాలజీ దాని దాంట్లో ఇది ఒక ఆరవ వంతు ఒకటో వంతు కూడా కాదేమో అనిపిస్తుంది అనమాట. అంత గొప్పవాడు ఆ ప్రహ్లాదుడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడైప. మరి అయ్యా మన నలుగురు కొడుకులు ఇలా ఎందుకు ఉంటలేదు? ఒక అక్కడే మన సైన్స్ ఆగిపోతుందని చెప్పాను కదా మీకు, దాని గురించి ఇంత చెప్పవలసి వచ్చింది. అయ్యా లీలావతి గర్భవతి, గర్భవతి ఎలా అయింది అయ్యా? ముందరనే ఏడిరా శ్రీహరి ఏడిరా శ్రీహరి పద్నాలుగు లోకాలు తిరుగుకుంటూ శ్రీహరి నామాన్ని రోజు సహస్రనామాల పారాయణం చేసినాడు. హిరణ్యకశిపుడు ఎక్కడ దొరకలే పరమాత్మ. ఎక్కడ ఉన్నాడు మరి? వాని లోపల దాక్కున్నాడు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. నీ లోపలనే ఉన్నారా వెధవాను బయట వెతినే ఎక్కడ దొరుకుతానంటాడు పరమాత్మ. అలా లోపల ఉన్నాడు కదా. రోజు విష్ణుమూర్తి యొక్క నామాన్ని చేసుకుని పద్నాలుగు లోకాలు తిరిగి వచ్చాడు. పొద్దుకే వరకు లీలావతి ఋతుమతి ఆమె కూడా మరొకసారి జ్ఞాపకం చేసింది, మహాపతివ్రత, ఎవడి భార్య పుణ్యాత్మురాలు అవుతుందో భర్త ఎంత పాపత్రైనా తరించిపోతాడు అనడానికి ఇదే కారణం మనకు లీలావతి. ఏమండి మీ శత్రువు దొరికినాడా వైకుంఠుడు? పేరు తీయలే, ఎందుకంటే వెండి కొడితే ఆయన మీద వెళ్ళేవాడు, ఆయన పేరు తీయలే. మీ శత్రువు దొరికినాడా వైకుంఠుడు? హే లీలావతి, వాని పేరే ఉచ్చరించగా హరి దొరకలేదు, ఆ పిరికి పన్ను దొరకలేదు, ఆ నారాయణ దొరకలేదు, ఆ విష్ణుమూర్తి దొరకలేదు సుమా. మళ్ళొకసారి అష్టోత్తరం అయింది.
పొద్దంతా ఇరవై నాలుగు గంటలు తిరిగి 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 హరినామస్మరణం విష్ణు సహస్రనామాలు చేసి పారాయణ చేశాడు. ఇక్కడ అష్టోత్తరం అయింది. ఆ రాత్రి పుణ్య దంపతుల సంగమ ఫలమే ఇగో భక్త ప్రహ్లాదోద్భవం. రాజా రామచంద్ర భగవానికి జై. గుణనిధియగు ప్రహ్లాదుని గుణములనేకములు గలవు గురుకాలమునన్ గనుతింపన శక్యంబులు ఫణిపతికిన్ బృహస్పతికి భాషాపతికిన్. అంటే ఏమిటి? ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం. ముప్పై తొమ్మిది సద్గుణాలు ఎవడి వల్ల అవుతాయో చెప్పడం బ్రహ్మ వల్ల కాదు, ఆశేషుని వల్ల కాదు, మరి బృహస్పతి వల్ల కూడా కాదయ్యా రాజా. అటువంటి యొక్క ప్రహ్లాదుడు నిరంతరం ఆ భగవంతుణ్ణి ధ్యానించుకుంటే ఉన్నాడయ్యా. పరీక్షిత్ అన్నాడు, అయ్యా భగవంతుని ధ్యానించుకుంటే ఉంటే అన్నం తినడం లేదా, తల్లిదండ్రులను ప్రేమించడం లేదా, తనయుడి పిల్లలతో ఆటాడుకుని లేదా, మాట్లాడు లేదా, భోజనం చేసుడు లేదా, మంచినీళ్ళు తాగుడు లేదా అని అంటే అన్నీ చేస్తున్నాడయ్యా, అన్నీ చేయవచ్చు, అన్నీ చేసుకుంటూ కూడా హరినామస్మరణం చేయడానికి ఏమాత్రం కష్టం లేదంటున్నాడు. పానీయంబులు ద్రావుచున్ కుడుచుచున్ హాసలీలా నిద్రాదులంజేయుచున్ తిరుగుచున్ లక్షింపుచున్ సంతత శ్రీ నారాయణ పాద పద్మయుగళీ చింతామృత స్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడు ఏతద్విశ్వమున్ భూవరా. నీళ్లు తాగుతున్నాడు, భోజనం చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, నవ్వుతున్నాడు, తులుతున్నాడు, ఆడుకుంటున్నాడు. మొత్తానికి ఒకటే మాట చెప్పాలంటే నారాయణ్ణి మర్చిపోకుండా ఉన్నాడు, విశ్వాన్ని మాత్రం మర్చిపోతున్నాడయ్యా. సహజ సంవర్జిత పూర్వజన్మ పరమ భాగవత సంసర్గ సమాగతంబైన ముకుంద చరణారవింద సేవాతిరేకంబునా. ఎక్కడి నుంచి వచ్చిందయ్యా ఇది? పూర్వజన్మ పరమ భాగవత సంసర్గంతో నీగో ఇట్లాంటి భాగవతోత్తరం పుట్టాడు. మళ్ళీ బహూనాం జన్మనామంటే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే అన్నావే, అది దాన్ని ఇక్కడ సంధానం చేసుకోండి. అనేక జన్మల పుణ్యం ఉంటేనే భాగవతోత్తముల యొక్క సందర్శనం దొరుకుతుంది, వాళ్ళతో సావాసం దొరుకుతుంది, వాళ్ళని పూజించే అదృష్టం దొరుకుతుంది, వాళ్ళతో మాట్లాడే అవసరం దొరుకుతుంది, వాళ్ళ దగ్గర రహస్యాలు తెలుసుకోవాల్సిన అవసరం మనకు సందర్భం దొరుకుతుంది. కనుక సత్సంగం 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 ఉంటుంది భాగవతం. అవి వాళ్ళ సంసర్గంతో పూర్వజన్మలో చేసిన పుణ్యంతో ఇగో ఈ జన్మలో భాగవతోత్తముడై పుట్టినాడయ్యా పరీక్ష మహారాజా. మరి ఇలా ఐదు సంవత్సరాలు వచ్చినాయి ప్రహ్లాదుడికి. తండ్రి చూశాడు, అరే నీ అమ్మ ఇలా పురాణాలే వెళ్ళాడేమి రావిడు, ఇంత ఎట్లా ఏందో వాళ్ళ వాడు ఎందుకు గులుక్కుంటాడు మొగోళ్ళలాగా, చెవిటి వాళ్ళలాగా మనం చెప్తే వాడు వినులేదు. చిచి వీడు మందుడు పుట్టాడేమో నాకు మదుగు, అయినా వీడిని గురుకులానికి పంపిస్తానన్నాడు. శుక్రాచార్య కొడుకులను చండామరులను పిలిపించినాడు. బ్రాహ్మణోత్తములారా, మా పిల్లవాడిని ప్రయోజకుని చేయాలి, సకల విద్యా పారంగతుని చేసి త్రివర్గాలు బోధించాలయ్యా. రాక్షసులకు త్రివర్గాలే చాలు, ధర్మం అర్థం కామం, మోక్షం అవసరం లేదు వాళ్ళకు. అంటే జ్ఞానం అవసరం లేదు వాళ్ళకు. మోక్షం అంటే జ్ఞానం.
మరి అయ్యా అట్లాగే కొడుకుని పిలిపించినాడు ప్రహ్లాదుని. నాన్న ప్రహ్లాద, తండ్రికి నమస్కారం చేశాడు, వచ్చిన గురువులకు నమస్కారం చేశాడు, మర్యాద. మరి నమస్కారం చేసిన కొడుకుతో అంటాడు హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు ఒక్క భగవంతునికి విరోధి కావచ్చు, కానీ మిగిలినవన్నీ కూడా మంచి బుద్ధిమంతులు, తెలివివంతులు కూడా. వాణి చేత కూడా చక్కటి లోక కళ్యాణకారకమైనటువంటి మాటలు మాట్లాడిస్తున్నాడు మన పోతన్న. చదువని వాడజ్ఞుండగు, ప్రహ్లాదంతో హిరణ్యకశిపుడు అన్న మాటలు. చదువని వాడజ్ఞుండగు చదివిన సత సద్వివేక చతురత కలుగున్, చదువగ వలయును జనులకు, చదువగ వలయును జనులకు చదివించద ఆర్యులొద్ద చదువుము తండ్రి. చదువని వాడజ్ఞుండగు చదివిన సద సద్వివేక చతురత కలుగున్. సత్తేది అసత్తేదో తెలుస్తుంది, నిత్యమేది అనిత్యమేది తెలుస్తుంది, ధర్మమేది అధర్మేదో తెలుస్తుంది. కనుక చదువగ వలయును జనులకు, నాయనారా మీరందరూ కూడా చదువుకోండి అని చెప్తున్నాడు హిరణ్యకశిపుడు ఇక్కడ చెప్పి. మరి పిల్లవాడిని అప్పే చెప్పి, అయ్యా గుడ్డివాడిలాగా చెవిటివాడిలాగా మూగవాడిలాగా వాళ్ళ వాడే ఏదో కొనుక్కుంటాడు, నా కొడుకును ప్రయోజనవంతుడిని తీసుకొని రండి అయ్యా. అట్లాగే దైత్యోత్తమా నమస్కారం పెట్టి పిల్లవాడిని తీసుకొని వెళ్ళారు. వెళ్ళి అక్కడ వాళ్ళు ఏ పనస ఏ శ్లోకం చెప్తే ఏ మంత్రం చెప్తే అప్పటికప్పుడు ఏకసంతగ్రాయి అప్ప చెబుతూ ఉన్నాడు. ఆరు నెలల కోర్సు నెలల కంప్లీట్ అయిపోయింది, చెప్పుదామంటే గురువులకేం లేదు. అది ఎంత హుషారి పిల్లవాడు, ఎంత విద్యవచ్చు వీడికి, ఎంత జ్ఞాని వీడు. పదా రాజుగారి దగ్గరికి పోయి చెప్తే మనకేమైనా బహుమానం ఇస్తానని ఆశపడ్డారు చండామార్కులు పాపం అనుకొని పిల్లవాడిని తీసుకొని వచ్చారు. అయ్యా అయ్యా నీ కొడుకు మాత్రం మా తండ్రిగా బ్రహ్మాండమైన విద్యలు నేర్చుకున్నాడయ్యా, ఆరు నెలల చదువు నెల రోజుల్లోనే చదువుకున్నాడు, కావాలంటే పరీక్ష చేసుకో. తండ్రికి సంతోషమే కదా, ఆశగా బాబు నిరాశగా మా అనుకున్నాం కదా, ఆశ ఉంటుంది తండ్రికి కొడుకు మీద. దగ్గర తీసుకొని కొడుకును, పుత్రా నీకు ఎయ్యది భద్రం అయి ఉన్నది చెప్పుమనినా. సేఫ్టీ ఏమిట్రా నీకు, ఏది మంచిగా అనిపిస్తుంది చెప్పేది, భద్రం ఏది నీకు చెప్పు ఒక్కసారి అన్నాడు. నా కన్ను తండ్రికి ప్రియనందుడు చెప్తున్నాడు, అయ్యా పరీక్ష మహారాజా. తండ్రి పాదాలకు నమస్కారం చేశాడు. ఎల్ల శరీరధారులకు ఇళ్లను చీకటి నూతి లోపలంద్రెళ్ళక వీరు మేమనుమతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వముమ్మదని దివ్య కళామయమంచు విష్ణునంగుల్లము చేర్చి తారడవి నుండుట మేలు మేలు నిశాచరగ్రణి. శరీరాన్ని ధరించిన ప్రతి జీవులకు సందేశాన్ని చెప్తున్నాడు ప్రహ్లాదుడు. <laughs> నిత్యం చీకటి నూతి లోపల అన్నాడు. పట్టి నూతి వెలుగుండగా నూతి అంటే ఏం కాదు, దరో తంతో గింతో ఏదైనా దొరుకుతుంది. చిమ్మ చీకటి నూతుల పడితే ఏముంది గతి? అటువంటి నూతి లాంటి